మేడం నమస్కారం, ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారండి?
బాగుంటుందండి.
ఇప్పుడు ప్రాబ్లం ఏంటండి? ఇందాక నాకు చెప్పారు కదా, ఒకసారి చెప్పండి.
ఇదండి, ఇలా ఇక్కడండి, ఇలా అంటే నొప్పి అండి.
ఇంకా?
అంత అలా ఉంటుందండి. ఈ వేలు ఇలా వంగదండి ఇక్కడ.
ఇంకా?
అంతే అండి. అంత కొంచెం తిమ్మిరండి.
ఇందాక చెప్పారు కదా ఇలా ఇలా అంటే టిక్ టిక్ అంటుందని.
టిక్ టిక్ అంటుందండి.
సో ఫ్రెండ్స్, ఈ మేడం గారికి ఏంటంటే she has a trigger thumb అండి. There is a nodule here, you can see, I can palpate here. So ఇక్కడ ఏమవుతుందంటే they will have pain and ఒక్కొక్కసారి లాకింగ్ అవుతూ ఉంటుంది. So usually it is common in diabetic patients. So diabetic పేషెంట్స్లోనే రావాలని ఏం లేదు, వేరే వాళ్ళలో కూడా రావచ్చు. ఎక్కువ వర్క్ చేయడం వల్ల వస్తూ ఉంటుంది యూజువల్గా. సో ఇనీషియల్గా మనం ట్యాబ్లెట్స్ ఇస్తాం, ఎక్సర్సైజెస్ సజెస్ట్ చేస్తాం. తగ్గట్లేదు అంటే we do a very small release, trigger finger release అంటాము. They will have very good relief with that. ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి.